DDC news కి స్వాగతం. పార్వతీపురం, నవంబర్ పదమూడు. పట్టణంలోని ప్రతి ఒక్కరి సహకారంతో స్వచ్ఛ సుందర పార్వతీపురం కల సాకారం అవుతుందని జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ పేర్కొన్నారు. వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతతోనే మార్పు సాధ్యమవుతుందని ఆయన స్పష్టం చేశారు. బుధవారం ఉదయం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని మృత్యుంజయ ఆడిటోరియంలోని స్వచ్ఛ సుందర పార్వతీపురంపై అవగాహన సదస్సు జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది.
ఈ పాలిథీన్ కవర్స్ కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, అండ్ కొన్ని వీధులు కలిస్తే ఒక ఊరు అవుతుంది, కొన్ని ఊర్లు కలిస్తే ఒక పట్టణం అవుతుంది, కొన్ని పట్టణాలు కలిస్తే మన జిల్లా అవుతుంది. సో నథింగ్ లైక్ that. ఇది చేంజ్ అనేది ఒక ఇంటి నుంచి మొదలవ్వాలి, ఒక మనిషి నుంచి మొదలవ్వాలి. సో చాలాసార్లు మనం అనుకుంటాం ఇండిపెండెన్స్ వచ్చింది, మనకు స్వాతంత్రం వచ్చింది అని. కానీ గాంధీజీ గారు స్వయంగా చెప్పిన మాట ఏంటంటే స్వాతంత్రం కన్నా శానిటేషన్ చాలా గొప్పది. ఆయన స్వాతంత్రం
We are conducting this uh, orientation cum workshop Swachh Sundar that uh, Collector sir has given his vision regarding the how to uh, totally change the landscape of the Parvatipuram, of beautification in context of behavioral change. So ఈరోజు we got our opportunity and uh, with the support of Swachh Andhra Corporation, we are conducting this event. So uh, when we talk about uh, which involves our efforts, మన సైడ్ నుంచి ఎఫర్ట్ కావాలి, తర్వాత we also required efforts from the different different stakeholders. Different different stakeholders అంటే we require support mainly from the citizens. We require support from the different N G Os who are working in this uh, uh, arena, who are working in this field. We require support from different different departments. So ఇది
వచ్చినట్టున్నారు, వారికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. అండ్ పుర ప్రజలకు కూడా నమస్కారాలు. ఈ జిల్లాలో ఛార్జ్ తీసుకున్న తర్వాత మేజర్గా జ్వరాలు బాగా ఎక్కువగా ఉన్నాయనేది బాగా తెలిసింది. ఇంచుమించుగా ఒక పదిహేడు వందల దాకా మలేరియా కేసెస్ మనకి రిపోర్ట్ అయింది ఈ ఏరియాలో. అండ్ డెంగ్యూ కేసెస్ కూడా ఈ జిల్లా రాగానే మాకు డెంగ్యూ కేసెస్ కూడా బాగా ఎక్కువగా మెడికల్ ఆఫీసర్స్ రిపోర్ట్ చేశారు. మన డిపార్ట్మెంట్స్ని రివ్యూ చేస్తే ఎక్కువ రోగాలకి ప్రబలడానికి కారణం ఏంటంటే మనకి ఇక్కడ మస్కిటోస్, ఈ మస్కిటోస్ బ్రీడింగ్ ఎక్కువగా ఉంది. దానివల్ల అన్ని చోట్ల ఈ దోమలు విస్తారంగా ఉండడం, ఫైలేరియా, మలేరియా, ఇంకా చికెన్ గున్యా ఇలాంటివి అన్ని రకాల రావడానికి కారణం, ఈవెన్ డెంగ్యూ కూడా డే టైంలో కారణం ఏంటంటే mosquitoes, water logging and improper sanitation. So ఇది మేము వెంటనే స్వచ్ఛ అదేమంటారు పారిశుద్ధ్య వార పక్షోత్సవాలు అని చెప్పి కొంత ట్రై చేసాము. బట్ మళ్ళీ వర్షాలు పడ్డాయి, మళ్ళీ అది కొంచెం కంటిన్యూ చేస్తూనే వచ్చాం. కొంత యాప్రాన్స్ ఇవ్వడం జరిగింది, వారికి మానిటర్ చేయడం జరిగింది. ఉంటాయి, అది పూర్తిగా మనం నివారించలేము, కానీ మ్యాక్సిమం మన వంతు ప్రయత్నం అయితే చేయొచ్చు. తర్వాత జట్టు వారి సంస్థకు ఒకసారి అంటే మామూలుగా మున్సిపాలిటీని ఒక బాగా చేయాలి, మున్సిపాలిటీ ఎక్కడ ఇంటికి వెళ్ళినా కూడా మా వైఫ్ కానీ మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ పార్వతీపురం ఇంకా బాగాలేదు అంటే సహజంగా అందరూ ఏంటంటే పార్వతీపురం అంటే ఒక ఇమేజ్ బాగుండాలి. అంటే ఇంటికి వెళ్ళినా కూడా మీరు ఏం చేస్తున్నారు పార్వతీపురం కానీ కూడా మనల్ని అడుగుతూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే పార్వతీపురం అంటే కొంచెం ఒక నీట్గా ఉండాలి అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. ప్రతి ఒక్క ఊర్లో ఒక సిటిజన్కి ఉంటుంది, మన పరిసరాలు బాగుండాలని, అందంగా ఉండాలని అనుకుంటాం. బట్ దాని వైపుగా మనం ప్రయత్నం చేయం. సో జట్టు ఫౌండేషన్ వారి దగ్గరికి వెళ్ళి వారి ప్రోగ్రామ్ ఒకటి అటెండ్ అయిన తర్వాత వారు మనం అనుకుంటున్నాం కానీ చేయట్లేదు, వాళ్ళు ఆల్రెడీ ఒక అడుగు ముందుకు వేశారు. సో అలాంటి సంస్థలు ఇంకా అంతమందిని మనం కలుపుకొని, లయన్స్ క్లబ్ ఉన్నారు, రోటరీ క్లబ్ ఉన్నారు, సత్యసాయి ఆర్గనైజేషన్ ఉన్నారు, ఇంకా చేస్తున్నారు మన జిల్లాలో. సో అందరు ఎన్జిఓస్లో కూడా చాలా కమిట్మెంట్ అప్రోచ్ ఉంది, మంచి ఒక విజన్ ఉంది. సో దాన్ని ఉపయోగించుకొని అలాగే మన దగ్గర చాలా కమిటెడ్ స్టాఫ్ ఉన్నారు.
The garbage like an enemy. We are hating the garbage. But today you will know the real truth. Where is the mistake? You served in different cities, different places. But we lost a huge money. We lost a huge income. We damaged the environment and water bodies, everything. Today we will come to know that. For me, I traveled nearly thirty-three years, my lifetime in this environment and sanitation. nine, it was changed to solid waste management. Then two thousand one, I worked with the D R D A, Vellore, District Rural Development Agency. Through that, liquid is the big problem. So in that time, I asked the people, why you are hating this garbage? Why you don't want this garbage to be handled in the zone level or ward level? Non-stop resource. It's a pakka raw material for our many industries in India. Plenty of job opportunities going to come.